పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో ఉన్న శ్రీ ధర్మశాస్త్ర గోశాలలో డ్రా పద్ధతి ద్వారా గోవులను పంపిణీ చేసిన ధర్మశాస్త్ర గోశాల నిర్వాహకులు బండారి సూర్య. బండారి సూర్య మీడియాతో మాట్లాడుతూ, శనివారం రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో ఉన్న శ్రీ ధర్మశాస్త్ర గోశాల యందు డ్రా పద్ధతి ద్వారా రైతులకు గోవులను పంపిణీ చేయడం జరిగింది. రైతులు ఈ గోవులను తీసుకువెళ్ళి ఎవ్వరికి అమ్ముకోకుండా వారి వ్యవసాయానికి వాడాలని, ఇతరులకు ఇవ్వకుండా విక్రయించకుండా రైతులు చూసుకోవాలని, ఒకవేళ గోవులు అనారోగ్య బారిన పడితే వెంటనే మాకు సమాచార సమాచారం అందించాలని ధర్మశాస్త్ర గోశాల నిర్వాహకులు బండారి సూర్య అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు గోశాల నిర్వాహకులు, గోశాలకు సంబంధించిన సభ్యులు పాల్గొన్నారని అన్నారు.
వాటిని మంచిగా ఆదుకోవాలి. మేము అడిగినప్పుడు నెలకు రెండు నెలలకు వాటి యొక్క ఫోటోలు వాట్సాప్ పెట్టాలి.
ఆ నంబర్ చెప్పండి సార్, ఆ నంబర్ చెప్పండి, ఆ రైతు వచ్చి
కలర్ చెప్పండి,
Forty nine.
Forty nine రైతు ఇక్కడికి రావాలి.
ఫార్టీ నైన్ రైతు ఎవరు?
నలభై తొమ్మిది
రా.
క్లాప్స్ ఒకసారి గట్టిగా. Blue colour
Blue colour,
ఇగో ఈ ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసుకో, ఇది రాసుకోండి.
blue colour, blue colour.
forty nine blue colour. మీరు చదువు, మీరు చదవండి సార్. బాబు ఒకటి తీస్తాడు. ఒక నిమిషం.
Seventy four.
Seventy four.
Janibhai seventy four
ఏదో నీ ఇష్టం ఉన్న కలర్ తీసుకో. నీ నీ యానిమల్ నువ్వే సెలెక్ట్ చేసుకుంటున్నావు, గుర్తుపెట్టుకో. ఆ? నీ నీ కోడలు నువ్వు నువ్వు నీ పశువులు నువ్వే సెలెక్ట్ చేసుకో. బ్లాక్.
బ్లాక్ కలర్ రాసుకోండి. ఓపెన్ చేయి, ఓపెన్ చేసి చదువు నువ్వే.
Four.
Number four, నాలుగో నెంబర్ ఏం పేరు? Janibhai. Fifty eight, congratulations. Orange colour
Number.
seventy one, congratulations. నుంచి విచ్చేసినటువంటి అధికారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
ఓకే, ఇటు చూడండి సార్, సూర్య సార్ ఇటు చూడండి. ఓకే.
మరియు వ్యవస్థాపక అధ్యక్షులు బండారు సూర్య గారికి, పాత్రికేయ మిత్రులకు, రైతులందరికీ కూడా నమస్కారాలు. జై గోమాత. గోమాత ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఏంటంటే అసలు గోవును మనం ఎందుకు కాపాడాలి, గోవు వల్ల మనకు లాభం ఏంటిది అనేది ఫస్ట్ కొంచెం, అంటే టైం ఉంది కాబట్టి ఫ్రీగా ఉన్నాం కాబట్టి చెప్తాను. గోవు అనేది ఎప్పుడు వచ్చిందంటే రాక్షసులకు దేవతలకు ఒక యుద్ధం జరిగిందని తెలుసు. జరిగినప్పుడు వాళ్ళు క్షీరసాగర మథనం చేసారు, సముద్రాన్ని చిలికిరు. చిలికినప్పుడు అందులో కామధేనువు ఒకటి వచ్చింది, ఐరావతం వచ్చింది. ఏంటిది? ఏనుగు. ఏనుగుతో పాటుగా కామధేనువు అప్పుడు పుట్టింది. అంటే మన మనుషుల కంటే ముందు దేవతల కాలం నుండి వచ్చినటువంటి దేవతామూర్తి కామధేనువు. కామధేనువు తల్లి తర్వాత తల్లి, తల్లులకే తల్లి. ఇప్పుడు మనం తల్లి పాలు తాగుతున్నాం, పెరుగుతున్నాం, కానీ ఆ తల్లులు కూడా ఈ మహా
చాలా కష్టపడి, అంటే గోశాల మెయింటైన్ చేయడానికి ఇప్పుడు మీరు రెండు కోడళ్ళు మెయింటైన్ చేయలేకనే, రెండు ఎడ్లను మెయింటైన్ చేయలేక కొన్ని రోజుల తర్వాత ఇది ఎవరికో ఇద్దాం, వాళ్ళకి ఇద్దాం, వీళ్ళకి ఇద్దాం అని ఆలోచిస్తుంటారు. వాలంటరీగా ఇంత పనిచేస్తున్నందుకు వారికి ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా దీనికి సహక సహాయ సహకారాలు అందిస్తున్న మిగతా సభ్యులకు, తర్వాత ఒక వరి కట్ ఒక వరి వరిగడ్డి కట్టించిన ప్రతి వ్యక్తికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మీరు ప్రచారం చేయాలి. మీరు ఏది ఇప్పుడు ఖరీ రబీ ఖరీఫ్ సీజన్ కోతలోప్పుడు వస్తుంది, వచ్చినప్పుడు కొద్దిగా ముఖ్యుల్ని కలవాలి. మనకి ఎవరైతే హిందువులు ఉన్నారు, కొద్దిగా బీజేపీ, ఆర్ఎస్ఎస్, లేకపోతే అట్లా కాకుండా కూడా కొంతమంది భూస్వాములు ఉంటారు, ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉన్న వాళ్ళకు.